Mee Kathala Samayamకు స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన మూడు మూడు ఆరు ముళ్ళు అనే సీరియల్ ఆరో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ఫంక్షన్ కార్యక్రమం ముగిసింది. ఆహుతులు ఒక్కొక్కరు విశ్వనాథం గారికి రమ్యకు చెప్పి సెలవు తీసుకున్నారు. రమ్య మనసు మాత్రం సంతోషంగా లేదు. ఎంతో వెలితిగా అనిపించింది. వంశీ మృదుల డిన్నర్ తీసుకోకుండా ఎందుకు వెళ్ళిపోయారో ఆమె తేలిగ్గానే గ్రహించింది. మరోసారి మమ్మీకి బొత్తిగా మేనర్స్ లేదు అని కసిగా తిట్టుకుంది. తల్లి అన్నమాట వాడు బ్రోకర్ పదే పదే రమ్య చెవుల్లో ప్రతిధ్వనించసాగింది. ఆ మాట తనకే అంత బాధ కలిగిస్తే వంశీ ఎంతగా బాధపడి ఉంటాడో అర్థం చేసుకుంది. రమ్య, డిన్నర్ తీసుకుందాంరా పిలిచారు విశ్వనాథం గారు. ఇంతకుముందు ఫ్రెండ్స్తో తినేశాను డాడీ అబద్ధం చెప్పింది రమ్య. ఆయన నమ్మేశారు. అక్కడ సోఫాలో కూర్చొని ఉన్న రమ్యకు గిఫ్ట్ ప్యాకెట్స్ కనిపించాయి. వంశీ ఇచ్చిన గిఫ్ట్ చూడాలనిపించి అక్కడికి నడిచింది. ఒక్కో గిఫ్ట్ ప్యాకెట్ పక్కన పెడుతుండగా కనిపించింది వంశీ ఇచ్చిన గిఫ్ట్ ప్యాకెట్. అన్నిటి మధ్య అది కలిసిపోకూడదని రమ్య ఆ ప్యాకెట్కు ఓ గులాబీ గుచ్చింది. అందుకే తేలిగ్గా గుర్తుపట్టగలిగింది. ప్యాకెట్ ఓపెన్ చేయగానే కనిపించిన పెయింటింగ్ చూసి రమ్య విశాల నయనాలు విస్మయంతో మరింత పెద్దవయ్యాయి. ఓ అందమైన రాకుమారి అపురూప అలంకరణతో అద్భుత లావణ్యంతో మెరిసిపోతూ అంతఃపుర గవాక్షాన నిలబడి ఆకాశంలోని జాబిల్లును చూస్తుంది. ఆ రాకుమారిలో రమ్య పోలికలు సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. రమ్య క్షణం పాటు సర్వం మర్చిపోయింది. ఆ తర్వాత తెప్పరిల్లి ఆ పెయింటింగ్ మీద ఆర్టిస్ట్ పేరు కోసం చూసింది. ఓ మూల చిన్న అక్షరాలతో వంశీ పేరు కనిపించింది. ఆమె ఆశ్చర్యపోయింది. వంశీ ఎంత గొప్ప ఆర్టిస్ట్, ఎప్పుడూ చెప్పనే లేదు అనుకుంది. అంత అందమైన పెయింటింగ్ వంశీ వేశాడంటే రమ్య హృదయం సంతోషంతో పొంగిపోయింది. మరుసటి రోజు సాయంత్రం రమ్య వంశీ ఆఫీస్కి వెళ్ళింది. లోనికి అడుగు పెడుతున్న రమ్యను చూడగానే వంశీ చిరునవ్వుతో ఆహ్వానించాడు. ఆ నవ్వును ఆమె సంతోషంగా రిసీవ్ చేసుకోలేకపోయింది. క్షణం ఆలస్యం చేయకుండా, సారీ వంశీ, నిన్న మా మమ్మీ మాట మిమ్మల్ని ఎంత బాధించి ఉంటుందో నేను ఊహించగలను. మమ్మీ తరపున నేను క్షమాపణ కోరుతున్నాను అన్నది తలదించుకొని. ఇందులో నీ తప్పే ఉంది క్షమాపణ కోరడానికి అన్నాడు వంశీ. ఆమె అలా మాట్లాడడం తప్పు, నీవెంత నొచ్చుకొని ఉంటావో నేను ఊహించగలను అన్నది. అందుకు వంశీ, మీ అమ్మగారి మనస్తత్వం తెలిసిందే కదా, బాధపడిన మాట వాస్తవమే గాని సీరియస్గా తీసుకోలేదు అన్నాడు. ఆ మాట రమ్య మనసును తేలికపరిచింది.
మనం ఏడడుగులు వేయడానికి, ఆ తర్వాత కలిసి సహజీవనం చేయడానికి మనం ఇటువంటివెన్నో ఎదుర్కోవాలని నాకు తెలుసు రమ్య అన్నాడు వంశీ. నీ సహృదయతకు కృతజ్ఞతలు అంది రమ్య మనస్ఫూర్తిగా. ఎప్పుడూ అల్లరిగా హుషారుగా మాట్లాడే నువ్వు ఇలా బరువుగా మాట్లాడడం బాగోలేదు. మా ఇంటికి ఆహ్వానించి అవమానించడం బాగుందా? ఇంకా విషయం మర్చిపో. నిన్న నువ్వు డిన్నర్ తీసుకోలేదు, బహుశా రాత్రి భోంచేసి ఉండవు. అలాంటిదేం లేదు అన్నాడు వంశీ. రమ్య ఇప్పుడు నాతో కలిసి డిన్నర్ తీసుకోవాలి. ఇది నేను ఇస్తున్న పార్టీ తెలుసా? అంత మంచి గిఫ్ట్ ప్రజెంట్ చేసినందుకు అంది. ఆ మాట వినగానే వంశీ కళ్ళు కాంతివంతమయ్యాయి. గిఫ్ట్ నచ్చిందా అని అడిగాడు. నచ్చడం ఏమిటి, మార్వలస్. నీలో ఇంత గొప్ప ఆర్టిస్ట్ నుంచుకొని నాకు చెప్పలేదే? నీకు డాన్స్ వచ్చన్న నిజం ఏనాడైనా నువ్వు చెప్పావా నాకు? ఆ మాటకు రమ్య అందంగా సిగ్గుపడింది. నేనేం అంత చెప్పుకోవాల్సిన డాన్సర్ని కాదు అంది. నేను అంతే, చెప్పుకోదగిన ఆర్టిస్ట్ని కాదు. నీ వంట సరిపోతుందా? నీ పెయింటింగ్ నన్ను మరో లోకానికి తీసుకుపోయింది. రాకుమారిగా చిత్రించాలన్న ఆలోచన ఎందుకొచ్చింది? నిజంగా నువ్వు రాకుమార్తెలానే ఉంటావు కాబట్టి. అందంగా అబద్ధాలు చెప్పే విద్య ఎక్కడ నేర్చుకున్నావు? నేను చెప్పేది నిజం. నీ అందం, హుందాతనం నాకెప్పుడూ రాకుమార్తెను జ్ఞప్తికి తెస్తుంది. అతని మాటల్లోని నిజాయితీని రమ్య గుర్తించింది. మరి నువ్వెవరివి? నేను మామూలు సిపాయిని. ఆ మాటకు రమ్య నవ్వేసి, కబుర్లతో కాలం గడిపేస్తున్నావు, బయలుదేరు అని పైకి లేచింది. వంశీకి పైకి లేవక తప్పలేదు. రమ్య వంశీని ఖరీదైన హోటల్కి తీసుకుపోయింది. వంశీకి రమ్యతో కలిసి భోజనం చేయడం ఓ మధురమైన అనుభూతిని మిగిల్చింది. కారులో వెళ్తున్నప్పుడు, మన పెళ్లి సంగతి మీ అమ్మగారికి చెప్పావా అని అడిగింది రమ్య. చెప్పలేదు, నువ్వు మీ వాళ్లతో మాట్లాడాక చెప్తాను అన్నాడు వంశీ. మన పెళ్లి గురించి నీకింకా అనుమానమా ప్రశ్నించింది రమ్య. అనుమానం కాదు, విషయం తెలిస్తే అమ్మ పెళ్లికి తొందరపడుతుంది, నిన్ను రోజూ చూడాలని గొడవ చేస్తుంది. అయితే మా వాళ్లతో మాట్లాడేస్తాను. వద్దు, నా ఉద్దేశం ఏమంటే రెండు నెలల్లో నీ పరీక్షలు పూర్తవుతాయి, అప్పుడు విషయం కదిపితే బాగుంటుంది అన్నాడు వంశీ. సరే, నీ ఇష్టం, నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, అత్తయ్యని చూసినట్లుంటుంది అంది రమ్య. వద్దు, నా స్కూటర్ ఆఫీస్ దగ్గర ఉండిపోయింది, అక్కడ డ్రాప్ చేయి అన్నాడు వంశీ. ఎవరితో ప్రమేయం లేకుండా కాలం ముందుకు సాగిపోతూనే ఉంది. రమ్య పరీక్షలు పూర్తయ్యాక వంశీని కలిసి, మనం అనుకున్న ప్రకారం పరీక్షలు అయిపోయాయి, ఇప్పుడు మిగిలింది మమ్మీ డాడీలతో మన ప్రేమ విషయం చెప్పి వారిని పెళ్లికి ఒప్పించడమే అంది. వంశీ మౌనం వహించాడు. అతని మనసులోని భావాలను గ్రహించిన రమ్య, మనసులో లేనిపోని భయాలను పెట్టుకోకు, అంతా సవ్యంగా జరుగుతుంది అన్నది. ఆ మాటలు విన్న వంశీ హృదయం ఎందుకో సన్నగా కంపించింది.
ఈరోజే మమ్మీ డాడీలతో మాట్లాడి వాళ్ళేమన్నది రేపు ఫోన్ చేసి చెప్తాను అన్నది రమ్య. ఏదైనా గొడవ అవుతుందేమో అన్నాడు వంశీ సందేహంగా. Don't worry, అవన్నీ నేను చూసుకుంటాను అంది రమ్య. ఆమె ఆత్మవిశ్వాసాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు వంశీ. విశ్వనాథం గారు తన గదిలో బెడ్ మీద పడుకుని ఏదో పుస్తకం చదువుకుంటున్నారు. ఆ గదిలోకి అడుగిడిన రమ్య హలో డాడీ అని విష్ చేసింది. కూతురు అక్కడికొచ్చిందంటే ఏదో విశేషమే అనుకున్నారాయన. రామ్మ, ఏంటి విశేషం అన్నారాయన. ఆయనకు కాస్తంత ఆశ్చర్యం అనిపించింది. సాధారణంగా రమ్య అక్కడికి రాదు. కొద్ది నిమిషాల మౌనానంతరం, డాడీ మీతో ముఖ్య విషయం మాట్లాడాలి అంది రమ్య. చెప్పమ్మా అన్నారాయన. చెప్పాక నో అనకూడదు అంది రమ్య తండ్రి ముందరి కాళ్లకు బంధం వేస్తూ. ఇంకా చదువుతాను అన్న విషయం మినహా ఇంకేది అడిగినా కాదన్ను అన్నారాయన. చదువు విషయం కాదు అంది రమ్య. అయితే అడుగు, నువ్వు అడిగింది ఎప్పుడు కాదన్నాను గనక అన్నారు విశ్వనాథం గారు. మనసులోని మాట చెప్పడానికి రమ్యకు ఆ క్షణం గుండెల్లో భయం చోటు చేసుకుంది. తను అడగబోయేది చిన్న కోరిక కాదని తెలుసు. తండ్రి మనసు మంచిదే గాని అంతస్తుల అంతరాలు ఆయనకు బాగానే ఉన్నాయి. ఇదే నేను మిమ్మల్ని అడిగే చివరి కోరిక అన్నది రమ్య. కూతురు సంశయం గమనించిన విశ్వనాథం గారు ఆ అమ్మాయి అడగబోయేదేమిటో ఊహించే ప్రయత్నం చేశారు. చదువు పూర్తి చేసిన కూతురు అడగబోయేది ఏమై ఉంటుంది? ఎవరినైనా ప్రేమించానని చెప్తుందేమో. రమ్య మీద తనకు నమ్మకం ఉంది. అటువంటి పని చేయదు. చేసినా తప్పక తగిన వ్యక్తిని సెలెక్ట్ చేసుకుని ఉంటుంది అనుకున్నారాయన. పర్లేదు చెప్పమ్మా అని కూతుర్ని ప్రోత్సహించారాయన. నేనొక వ్యక్తిని ప్రేమించాను అని చెప్పింది రమ్య. ఆ మాట చెప్పేటప్పుడు వంశీ తలపుకొచ్చి ధైర్యం తెచ్చుకుంది. ఎవరమ్మా అతను అడిగారు విశ్వనాథం గారు. చెప్తాను, కానీ మీరు కాదనకూడదు. అతనితోనే నా పెళ్లి జరిపించాలి అన్నది. రమ్య అంతగా కాదనకూడదు అని ఒత్తిడి చేస్తుందంటే ఏదో ఉపద్రవం ముంచుకు రాబోతున్నదని అతను ఊహించారు. అతని మనసులో భార్య రూపం కదలాడింది. విషయం తెలిసి భార్య ఎంత రభస చేస్తుందో అని భావించిన విశ్వనాథం గారు కూతురికి వెంటనే మాటివ్వలేదు. అతను రమ్య కోరిక ఎటువంటిదైనా తీర్చడానికి ప్రయత్నించగలడు, కానీ భార్యతోనే ఇబ్బంది. అందుకే ప్రామిస్ చేయలేదు. అది గమనించిన రమ్య, ఏం డాడీ మాట్లాడరు? చిన్నప్పటి నుంచి నా ప్రతి చిన్న కోరిక తీర్చారు. మమ్మీ కోప్పడినా ప్రతిసారి మీ సపోర్ట్ నాకే ఉండేది. మరి జీవితంలో ముఖ్యమైన పెళ్లి విషయంలోనూ నిర్ణయం తీసుకున్నాను. మీరు తప్పక నా వెంట ఉంటారన్న నమ్మకంతోనే ముందడుగు వేశాను అంది. ఇంతకు ఎవరతను? విశ్వనాథం గారు మరోసారి అడిగారు. అతనితో నా పెళ్లి జరిపిస్తాను అని మాటిస్తేనే చెప్తాను. రమ్య తన పంతం వీడలేదు.
అతనెవరో తెలియకుండా ఎలా మాటివ్వనమ్మా? రమ్య మరిక తండ్రితో వాదన పెంచదలుచుకోలేదు. అతను వంశీ అని నెమ్మదిగా చెప్పింది. వంశీ? ఆ రెండు అక్షరాలు విశ్వనాథం గారి మీద నిప్పుల వర్షం కురిపించాయి. వంశీని ప్రేమించావా? ఆ మ్యారేజ్ బ్రోకర్ని? విశ్వనాథం గారు గొణిగారు. ఎస్ డాడీ, అతన్నే ప్రేమించాను, రమ్య స్పష్టంగా చెప్పింది. మన స్టేటస్ ఏమిటి, అతని స్టేటస్ ఏమిటి? పెళ్ళనేది బొమ్మలాట కాదు. విశ్వనాథం గారు సీరియస్గానే మాట్లాడారు. నేను వంశీని ప్రేమించింది మనసు చూసి, స్టేటస్ చూసి కాదు. ఈ విషయం మీ మమ్మీకి తెలిస్తే ఎంత రభస చేస్తుందో తెలుసా? ఇది జరగని పని. డాడీ, మమ్మీ విషయం తర్వాత, ముందు మీ అభిప్రాయం చెప్పండి. నీది తొందరపాటు నిర్ణయం రమ్య, నేను అంగీకరించలేను. తండ్రి అంత ఖరాఖండిగా తన కోరికను తిరస్కరిస్తాడని రమ్య ఊహించలేదు. ఇదండి మూడు మూడు ఆరు ముళ్ళు ఆరో భాగం. మరో భాగంతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.